Tollywood star hero young tiger junior NTR గారు ఇటీవలే దేవరా సినిమాతో అద్భుత ఘన విజయం సాధించారని చెప్పుకోవచ్చు. దాదాపు 890 కోట్ల కలెక్షన్స్తో ప్రపంచాన్ని ఒక ఊపు ఊపారు Tollywood star hero young tiger junior NTR గారు. కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఆద్యంతం ఆకట్టుకుంది. మరోవైపు ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా ఇటీవలే పట్టాలెక్కింది. ప్రస్తుతం వార్ 2 సినిమా షూటింగ్తో ఫుల్ బిజీగా మారిపోయారు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇక ఈ సినిమా షూటింగ్ అయిపోయిన వెంటనే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా షూటింగ్లో పాల్గొనున్నారు. దీంతో ఈ సినిమాపై హైప్ బాగా పెరిగిపోయింది. ఎన్టీఆర్ కెరీర్లోనే 31 సినిమాగా ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమా కథ మాత్రం 1960s backdrop సినిమాని తెలుస్తోంది. ఈ కథ ఆధారంగా ప్రశాంత్ నీల్ గారు ఈ సినిమాని ప్రజెంట్ చేయనున్నారట. దీంట్లో జూనియర్ ఎన్టీఆర్ గారు అద్భుతంగా నటిస్తున్నారని ఒక వార్త వైరల్ అవుతోంది. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు అనుకుంటూ ఉన్నారు. దానికి తగ్గట్టే ఇప్పటికే కొన్ని లుక్స్ మార్చారు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఆ లుక్స్ అన్ని ఎన్టీఆర్ నీల్ సినిమా కోసం అని చాలామంది అభిమానులు కామెంట్లు చేస్తూ ఉన్నారు. దీంతో జూనియర్ ఎన్టీఆర్ గారు నీల్ సినిమా కోసం అభిమానులు తెగ వెయిట్ చేస్తున్న విషయం విదితమే. ఇటీవలే దేవరా సినిమాతో మంచి హిట్ కొట్టిన జూనియర్ ఎన్టీఆర్ గారు రాబోయే రోజుల్లో బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్తో కలిసి వార్ 2 సినిమాతో మన ముందుకు రాబోతున్నారు.